Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
కాకినాడ జిల్లా పనసపాడులో దారుణాతి దారుణమైన ఘటన చోటు చేసుకుంది. యువతి యువకుడు మృతి తీవ్ర కలకలం రేపుతోంది. గొల్లప్రోలు మండలం దుర్గాడకు చెందినటువంటి దీప్తి, అశోక్ ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు. దీప్తి ఇంటర్మీడియట్ చదువుతోంది, మైనర్ అమ్మాయి. అయితే ప్రస్తుతానికి కాకినాడలో ఉంటున్నటువంటి బాబాయ్ ఇంట్లో ఉంటూ దీప్తి చదువుకుంటుంది. ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి సన్నిహితంగా ఉంటూనే ప్రేమలో పడ్డారు. అయితే ఏం జరిగిందో ఏమో తెలీదు. నిన్న సాయంత్రం దీప్తి ఉంటున్నటువంటి బాబాయ్ ఇంటికి దీప్తి వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చింది. వచ్చి ఇద్దరం షాపింగ్కి వెళ్దామని చెప్పి దీప్తిని తీసుకెళ్ళింది. ఇద్దరు బయటకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో వాళ్ళ బాబాయ్ గారు కానీ ఎవరు ఇంట్లో లేరు, బాబాయ్ కూతురు మాత్రమే ఉంది. అయితే అక్కడి నుంచి ఈ దీప్తి, దీప్తి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిపి శ్రీపీఠంలో ఉన్నటువంటి దసరా ఉత్సవాలకు వెళ్ళినట్లుగా, అక్కడ జరుగుతున్న పూజలకు వెళ్ళినట్లుగా కూడా పోలీసులు గమనించారు. అయితే అక్కడి నుంచి ఆ అమ్మాయి ఫ్రెండ్తో వెళ్ళినటువంటి అమ్మాయిని దీప్తిని అశోక్ బైక్ పై తీసుకొని వెళ్ళిపోయినట్టుగా కూడా పోలీసుల నిర్ధారణలో తేలింది. అయితే ఇక్కడ తీవ్ర కలకలం రేపిన ఘటన ఏంటంటే దీప్తి గొంతు కోసి ఉండి ఆ చనిపోవటం, మరొక వైపు ఈ అశోక్ అనే యువకుడు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనతో ఇది ఆ అమ్మాయి గొంతు కోసి ఆ తర్వాత రైలుకి ఎదురెళ్ళి ఈ అబ్బాయే ప్రాణాలు వదిలాడు అన్నట్టుగా పోలీసులు ప్రాథమిక విచారణలో తేల్చారు. ఏది ఏమైనప్పటికీ చాలా బాధాకరమైన విషయం. చాలా ఫ్యూచర్ ఉంది, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఒకవేళ ఇంటి దగ్గర ఉండి తను హైయర్ స్టడీస్ కానీ మంచి కార్పొరేట్ లెవెల్లో ఉన్నటువంటి కాలేజీల్లో చదువు చదువుకునే పరిస్థితి ఉండక బాబాయ్ ఇంటి దగ్గర ఉంచి ఆ పాపని చదివిస్తున్నటువంటి పేరెంట్స్ ఈ ఘటనతో ఒక్కసారిగా గుండెలు అవిసేలా రోధిస్తున్నారు. ఎందుకంటే చదువుకుంటారు అని చెప్పి వాళ్ళ ఫ్యూచర్ కోసం వీళ్ళు ఎన్నో ప్లాన్లు చేస్తుంటే ప్రేమ ప్రేమించుకోవడం అయితే తప్పు కాదు, కానీ ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి హత్యలు, ఆత్మహత్యలు మాత్రం చాలా బాధాకరమైన ఘటన. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, ప్రేమించే ప్రేమ పెళ్లికి ఒప్పుకోలేదని ఆ యువతి యువకుడు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన మరొక ముందే ఇప్పుడు కాకినాడలో ఈ ఘటన మరొకసారి తీవ్ర కలకలం రేపుతోంది. చాలా బాధాకరమైన విషయం. ఒక్కసారిగా వీరిద్దరి మృతి పలు అనుమానాలకు కూడా దారితీసింది. అయితే పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్న తర్వాత అసలు ఏం జరిగింది, నిన్నటి నుంచి అసలు దీప్తి ఎక్కడికి వెళ్ళింది, దీప్తిని ఎవరు ఫాలో అవుతున్నారు, దీప్తిని బయటకు తీసుకువెళ్ళింది ఎవరు, ఆ సమయంలో ఇంట్లో ఎవరు లేరా అనే అనేక కోణాల్లో పోలీసుల దర్యాప్తు కొనసాగిన తర్వాత బాబాయ్ వాళ్ళ ఇంట్లో లేని సమయంలో బాబాయ్ ఇంట్లో ఉంటూ చదువుకుంటున్నటువంటి దీప్తిని ఒక ఫ్రెండ్ వచ్చి బయటికి షాపింగ్కి వెళ్దామని తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి కట్ చేస్తే ఈ అబ్బాయి ఆ అమ్మాయిని డిస్కనెక్ట్ చేసి ఫ్రెండ్ని దీప్తిని తన బైక్ పైన తీసుకొని వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇద్దరు అనుకునే ప్రాణాలు వదలాలి అనుకున్నారా, లేకపోతే ఇంకేం జరిగింది, ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు జరిగాయా, లేకపోతే ప్రేమ పెళ్లి ఇంట్లో వాళ్ళకి తెలియటం వల్ల మందలించారని వీళ్ళిద్దరూ చనిపోవాలనుకున్నారా? అసలు గొంతు కోసి ఉండటం ఏంటి? దీప్తి మృతి వెనకతల అనేక అనుమానాలు ప్రాథమికంగా పోలీసులు రాకముందు నుంచి కూడా అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే ఆ తర్వాత పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అశోక్ అనే ఈ అబ్బాయే ప్రేమికుడే ఆ అమ్మాయి గొంతు కోసి హత్య చేసి ఆ తర్వాత తను కూడా రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డాడు, ఇద్దరు ప్రాణాలు వదిలారు అని పోలీసులు తేల్చిన తర్వాత ఇది ఖచ్చితంగా ఇంకా దీనిపైన అనేక అనుమానాలకు ఒక క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. కాకపోతే ఇక్కడ రెండు కుటుంబాలు తీవ్ర విషాదంలోనికి వెళ్ళిపోయాయి. అటు అశోక్ గురించి వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు దీప్తి గురించి, దీప్తి వాళ్ళ ఇంట్లో అంటే బాబాయ్ ఇంట్లో ఉంటూ చదువుకుంటున్న అమ్మాయి ఇలా అర్ధాంతరంగా హత్యకు గురి కావటం అనేది చాలా బాధాకరం. అందులోనూ ప్రమాదవశాత్తు కాకుండా ఒకరు గొంతు కోసి చంపినంత స్థాయిలో ఆమె మరణం ఉండటం అనేది ఆ కుటుంబ సభ్యులు మాత్రం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఘటన, ఈ దుర్ఘటన గురించి తెలిసిన వెంటనే, తమ కూతురు ఈ పరిస్థితిలో చనిపోయిందని తెలిసిన వెంటనే ఆ కుటుంబ సభ్యులు కూడా బోరున పరుగులు పెడుతూ అక్కడికి చేరుకోవడమే కాకుండా గుండెలు అవిసేలా రోధిస్తున్నారు. చాలా ఫ్యూచర్ ఉంది, ఎందుకమ్మా ఇలా చేశారు అంటూ వారు రోధిస్తున్న తీరు, విలపిస్తున్న తీరు ప్రతి ఒక్కరి కంట కన్నీరు పెట్టిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారిగా కాకినాడ జిల్లాలో ఈ ఇద్దరు యువతి యువకుల హత్యలు అనేవి ఆత్మహత్యలుగా చెప్పుకోవాలి. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి ఆగాలి. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు కూడా అర్ధాంతరంగా తనువు చాలించడం, కుటుంబ సభ్యులకు కడుపు కోత మిగిల్చి వెళ్ళిపోతున్నటువంటి దుర్ఘటన చాలా బాధాకరం. ఈ ఘటనపై మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.